హరిః ఓం. తేదీ పన్నెండు నాలుగు ఇరవై ఐదు శనివారము. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత జ్ఞానయజ్ఞములు శ్రీమద్భగవద్గీత నుండి అథ తృతీయోధ్యాయ కర్మయోగ. ఈ అధ్యాయం నుండి పదహారవ శ్లోకము. ఏవం ప్రవర్తితం చక్రం నానువర్తయతీహ యః అఘాయురింద్రియారామః మోగం పార్థ స జీవతి. తాత్పర్యం: అర్జున, వేదాలలో వివరించిన విధంగా సృష్టి చక్రములోని బాధ్యతలను ఆచరించని వారు పాపమయమైన జీవితము గడుపును. అట్టివారు ప్రాపంచిక సుఖములలో మునిగి వ్యర్థ జీవులుగా బ్రతుకుతారు. గోపాలకృష్ణ భగవానికి జై.